నమస్తే, welcome to my channel. ఈరోజు నేను అరటికాయల కూర వండుతున్నా. 7 అరటికాయలు తీసుకున్న, మా చెట్టు 7 తీసుకున్న, పచ్చి మా చెట్టు తాజాయి తీసుకొని ఒక బేషన్లో వేసుకున్నా. వేసుకొని వాటిని ఉడకబెట్టుకోవాలి. 1 లీటర్ నీళ్ళు పోస్తున్నా. నీళ్ళు పోసి స్టవ్ మీద స్టవ్ అంటు పెట్టిన. కొంచెం ఉప్పు వేసుకోవాలి. స్టవ్ అంటు పెడుతున్నా. స్టవ్ అంటు పెట్టి ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి అందాజ కొద్ది. ఉడికేటప్పుడు వేస్తే మంచిది అన్నట్టు, అరటికాయకు పట్టుకుంటుంది. అరటికాయ ఉడికింది. వాటిని నీళ్ళు వంపుకోవాలి. స్టవ్ బంద్ చేసిన నీళ్ళు వంపి చల్లార్చుకోవాలి. నీళ్ళు వంపిన పొట్టు తీయాలి. ఇట్లా అరటికాయ మంచిగా ఉడకబెట్టి నేను అరటికాయ కుర్మా చేస్తున్నా ఈరోజు పూరీలకు. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. పొట్టు తీసిన చిన్న చిన్న కట్ చేసుకోవాలి అరటికాయను. అరటికాయ తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. చాలా బాగుంటాయి అరటికాయల కూర. అరటికాయలు చిన్న చిన్న కట్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది అరటికాయల కూర. కుక్కర్ పెట్టిన, స్టవ్ అంటు పెట్టిన, కుక్కర్ వేడెక్కాలి. నూనె పోస్తున్నా. కొంచెం నూనె ఎక్కువ పోసుకోవాలి అరటికాయలకు, నూనె బాగుండాలి. ఉల్లిపాయలు 2, 3 పచ్చిమిరపకాయలు వేసిన, పెద్ద ఉల్లిగడ్డలు 2 వేసిన. వేగాలి మంచిగా. చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది. అల్లం వేసిన ఒక స్పూన్ మీద కొంచెం వేసిన. పచ్చివాసన అంతా పోవాలి, పచ్చివాసన మొత్తం పోవాలి. మంచి వాసన రావాలి, స్మెల్ మంచిగా వేగితే మంచి వాసన వస్తుంది.
మంచిగా వేగాలి. ఎంత వేగితే అంత టేస్ట్గా ఉంటుంది. వేగింది. పచ్చిధనియాల పొడి ఒక స్పూను. మంచిగా కలుపుకోవాలి, చాలా బాగుంటుంది. వేగినాయి. పసుపు ఒక స్పూన్ పసుపు వేసిన. వేగినాయి మంచిగా. అరటికాయలు కోసి పక్కకు పెట్టుకున్నాం కదా, అప్పుడు మనం కూరలు వేసుకోవాలి. ఎల్లు వేసుకోవాలి ఉల్లిగడ్డలు దాంట్లో పోపులు వేసుకోవాలి. దాంట్లో వేసి కలపాలి. కలపాలి. పసుపు, అల్లము ఇదంతా బాగా కలుపుకోవాలి. అరటికాయలు పట్టాలి. పూరీలలో చాలా బాగుంటుంది. పూరీలకైనా చపాతీకైనా జొన్న రొట్టెకైనా ఏ తిన్నా బాగుంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. అంతా మంచిగా పట్టాలి. పోపులో మంచిగా వేసుకొని కలుపుకోవాలి. కొద్దిసేపు ఉడకాలి, ఒక 2 నిమిషాలు. కారం 2, 3, 4 స్పూన్లు. తీయగా ఉంటుంది కదా, కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి, తీయగా ఉంటుంది కాబట్టి. కొన్ని వాటర్ పోసుకుందాం. నూనెలో కొంచెం సేపు ఉడికింది కదా, కొన్ని వాటి ముక్కలు సరిపోయే మందం, ముక్కలు సరిపోయే మందం పెట్టుకోవాలి. వాటర్ పోసిన ఇంకా కొన్ని వాటర్ పోసుకోవాలి. ఉడికినాక కొంచెం తక్కువ అవుతుంది. కొన్ని పోసిన ఉడకాలి ఇక. ఒక 10 నిమిషాలు సేపు ఉడకబెట్టాలి. కొంచెం ఉప్పు వేయాలి మళ్ళీ. 2, 3 స్పూన్లు. ఉప్పు వేసి మూత పెట్టాలి. మెంతాకు వేసుకోవాలి. నేను కొబ్బరి గసాల ఫస్టే వేంపి మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్నా. జీలకర్ర మెంతుల పొడి వేసిన కొంచెం. నేను కొబ్బరి గసాల నూరి పెట్టుకున్నా, మిక్సీ పట్టి పెట్టుకున్నా. కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసిన, ఇది ఉడిచిపెట్టిన. కొబ్బరి గసాల వేంపింది, అది పచ్చిది కాదు, వేంపింది. చాలా బాగుంటుంది ఎట్లా వండుకుంటే. అరటికాయ కుర్మా రెడీ. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.